పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కూరగాయ మొక్కలు అన్నీ కూడా కాపు వచ్చే టైంకి పూత రాలకుండా కాపు హండ్రెడ్ పర్సెంట్ నిలవడానికి ఈరోజు ఒక స్పెషల్ ఫర్టిలైజర్, ఒక మంచి బూస్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాము. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనము ఏవైతే అన్ని రకాల మొక్కల్ని పెంచుతున్నామో సో వాటి నుంచి గ్రోత్ పర్సెంట్ ఎక్కువ రావడానికి గుబురుగా పువ్వులు పెద్ద సైజులో మంచి రంగులో మీరు ఏమైతే ఇక్కడ వీడియోలో చూస్తున్నారో సో అలా హెల్దీ గ్రోతింగ్ అనేది మీ దగ్గర కూడా చూడడానికి ఈరోజు ఒక మంచి బూస్ట్ గురించి టాపిక్ మాట్లాడుకుందాము. అది ఎలా ఇవ్వాలి, ఏంటి ప్రాసెస్ అనేది కూడా మనం చెప్పుకుందాము. సో మనం బూస్ట్ ఇచ్చే ముందు వాటి యొక్క గుణాలు ఎలా మన మొక్కలకి యూటిలైజ్ అవుతాయి అనేది కూడా మనం తెలుసుకుందాము. నార్మల్గా ఒక మొక్క ఎదగడానికి సాయిల్ భాగం అనేది చాలా ఇంపార్టెంట్. సాయిల్ భాగంలో అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి మంచిగా హెల్దీగా ఉండాలి. ఏమైతే మనకి ఎన్పికే సోర్సెస్ ఉంటాయో లైక్ నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్, ఇంకా వాటికి మించి కాల్షియం, ఐరన్, జింక్ ప్లస్ కొన్ని fibre fibres, amino acids, vitamins ఇవన్నీ కూడా మన సాయిల్ భాగంలో అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలి. సో ఈరోజు మనము ఇవన్నీ ఏదైతే ఒక బూస్ట్కి సంబంధించి కానివ్వండి, కషాయాలు, ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్కి సంబంధించి అన్ని రకాల గుణాలలో ఉండడం జరుగుతుంది. ఇంకా మనకి కిచెన్ నుంచి వచ్చే వేస్టేజ్లో ఎక్కువ పర్సంటేజ్ ఇవన్నీ అందుబాటులో ఉండడం జరుగుతాయి. సో ఆ ఫర్టిలైజర్ ఏంటో చెప్తాను. ఏదైతే ఇప్పుడు మనము ప్రోటీన్స్ గురించి ప్లస్ న్యూట్రిషన్స్ గురించి మాట్లాడుకున్నామో అది పూల మొక్కలకి సంబంధించింది, ప్లస్ అన్ని రకాల పండ్ల మొక్కలు, అదేవిధంగా కాయగూర మొక్కలు ఏవైతే మీరు పెంచుతారో అన్ని మొక్కలకి వర్తించడం జరిగిద్ది. సాయిల్ భాగంలో న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువగా ఉండేసి మొక్క మొదటి భాగం నుంచి ఎక్కువ గ్రోత్నెస్ చూపిస్తా, ఎక్కువ బుషీనెస్ ఉండి ఆ బుషీనెస్ నుంచి ఎక్కువ మొగ్గలు మొగ్గలు స్ట్రాంగ్గా ఉండడం, అవి పువ్వులు పూయడం, ప్లస్ అదేవిధంగా పండ్లు, కాయగూరలు కూడా ఉండడం జరుగుతాయి. సో ఇవి మనకి బేస్ ప్రైమరీ పాయింట్స్ ఇవన్నీ కూడా. సో ఈ పాయింట్స్ అన్నీ కూడా మనం ఇచ్చే ఎవ్రీ బూస్ట్లో, ఎవ్రీ ఫర్టిలైజర్స్, ఎవ్రీ పెస్టిసైడ్స్లో ఉండడం జరుగుతాయి. సో కాబట్టి ఈ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు. ఈవెన్ అన్ని రకాల ఏవైతే మీకు ఇష్టమైన మొక్కల్ని మీరు గ్రోత్ చేసుకుంటూ ఉంటారో ఆ మొక్కలకి కూడా మీరు ఇవ్వచ్చు, సరేనా? సో అది లేట్ చేయకుండా ఫర్టిలైజర్ ఏంటో చూసుకుందాము. అదేవిధంగా వీడియోని చూసినప్పుడు ప్లీజ్ లైక్ చేయండి. ఫర్టిలైజర్స్ చూపించేటప్పుడు వీడియోని స్కిప్ చేయొద్దు. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో రండి ఆ ఫర్టిలైజర్ ఏంటో మనం తెలుసుకుందాము.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మన చాలా స్పెషల్ ఫర్టిలైజర్. ఇంతవరకు ఎవ్వరూ చెప్పని, నేను ఏదైతే స్టార్టింగ్లో మీకు చెప్పానో అన్ని రకాల గుణాల గురించి, సో వాటి యొక్క గుణాలు అన్నీ కూడా అందుబాటులో ఈ ఫర్టిలైజర్లో ఉంటాయి. జస్ట్ మీరు ఒక మొక్క పూర్తిగా కొలాప్స్ అవుతుంది అన్న స్టేజ్లో ఉన్నప్పుడు ఈ ఫర్టిలైజర్ని కనుక మీరు ఇచ్చినట్లయితే ఆ మొక్క చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. అంటే ఇందులో ఉన్న న్యూట్రిషన్ కంటెంట్ అనేది మన మొక్క తీసేసుకునేది అండ్ అదర్ సోర్సెస్ మనం ఇస్తున్నాం కదా, సో అవన్నీ ఒక లెవెల్లో ఉండడం జరుగుతాయి. జస్ట్ మీరు ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి ఇది జస్ట్ వన్ టీ స్పూన్ మన పూల మొక్కలకి ఇవ్వండి. అన్ని రకాల మొక్కలకి, ఒక్క మొక్కనే కాదు అన్ని రకాల మొక్కలకి జస్ట్ వన్ టీ స్పూన్ ఇవ్వండి చాలు. ఇది వచ్చేసి కొలాంజీ, కొలాంజీ సీడ్స్ తెలుసు కదా మీకు. సో ఆ కొలాంజీ సీడ్స్ని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేశాను. ఇందులో మనకి పొటాషియం, ఫాస్ఫరస్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. పొటాషియం మన మొక్కలకి గ్రోత్ పర్సంటేజ్ ఏవైతే మనకి మొక్కలు నుంచి మొగ్గలు రావడం జరుగుతాయో సో అవన్నీ కూడా ఫుల్గా ఫ్లవర్స్లా మారడానికి హెల్ప్ఫుల్ అవుతాయి. కాల్షియం మొక్క రూట్స్ యొక్క భాగంలో మంచి బేస్ని ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ మైక్రో న్యూట్రిషన్స్ ఉంటాయి కదా, సో అవన్నీ మంచిగా ఉండడానికి హెల్ప్ఫుల్ చేస్తుంది. కాల్షియం అనేది మెయిన్ మన హ్యూమన్స్కి అయినా కానివ్వండి, మన మొక్కలకి అయినా కానివ్వండి, కాల్షియం కంపల్సరీ ఉండాలి. ఏదైతే మనము ఒక డిసీజెస్ నుంచి కాపాడుకోవాలి అనుకుంటే కాల్షియం కంపల్సరీ. ఇందులో calcium hundred to hundred percent ఉండడం జరుగుతుంది. ఐరన్ ఐరన్ కూడా మన మొక్కకి ఎంతో ఇంపార్టెంట్. అదేవిధంగా జింక్, కొన్ని ఫైబర్స్, అమైనో యాసిడ్స్, ఇంకా వైటమిన్స్ చూసుకుంటే ఏ, బి, అదేవిధంగా B twelve, vitamins A, vitamin C ఇవన్నీ కూడా ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ ఇన్ని రకాల గుణాలు ఉన్న ఫర్టిలైజర్ని జస్ట్ మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మన సాయిల్ భాగంలో ఇచ్చుకున్నట్లయితే మన సాయిల్ భాగానికి కావలసిన అన్ని రకాల న్యూట్రిషన్స్ అనేవి తగిన మోతాదులో అందడం జరుగుతుంది. ఇలా మీరు ఏమైతే ఒక మొక్కని మీరు ఎంత హెల్తీగా గ్రోత్నెస్ అనేది మీరు చూడగలుగుతున్నారో మీ మొక్కల్లో కూడా ఇంతే హెల్దీనెస్ అనేది ఉండడం జరిగింది. ఇప్పుడు దీన్ని మనం ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ప్రాసెస్ చూసుకుందాము. సో ఇక్కడ మీరు సాయిల్ భాగం చూస్తున్నారు. ఈ సాయిల్ భాగంలో జస్ట్ పైన కొంచెం ఇలా తీసేయండి. ఈ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మన సాయిల్ భాగం అనేది కొంచెం తడిగా ఉండాలి. పూర్తిగా పొడిగా ఉన్నప్పుడు దీన్ని ఇవ్వద్దు. వాటరింగ్ చేసి నెక్స్ట్ డే అయినా కూడా మీరు ఇవ్వండి, సరేనా? ఇక్కడ నుంచి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కాండం భాగం నుంచి ఒక మూడు ఇంచుల, అంటే నార్మల్గా చెప్పాలంటే ఎడ్జెస్, కుండీ ఎడ్జెస్లో మీరు ఇలా తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఏవైతే కొలంజీ సీడ్స్తో పౌడర్ చేసి ప్రిపేర్ చేసి ఉన్నామో దాన్ని వన్ టీ స్పూన్ యాడ్ చేయండి. జస్ట్ వన్ టీ స్పూన్ చాలు. ఇది వచ్చేసి చాలా పెద్ద కుండీ. మనం చాలా పెద్ద కుండీలో వన్ టీ స్పూనే యాడ్ చేస్తున్నాము. ఇందులో ఉన్న గుణాలు అంత స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి మన మొక్కకి ఎటువంటి first of all fungal infections కూడా రావు. వీటి వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్ని పూర్తిగా దూరం చేస్తుంది. అదేవిధంగా మొక్క ఎదగడానికి చాలా మంచిగా ఉపయోగపడిద్ది. ఇలా తీసేసుకున్నాం కదా, ఇలా తీసేసుకున్న తర్వాత ఏవైతే మనం సాయిల్ భాగం తీసేసుకున్నామో ఆ సాయిల్ భాగాన్ని ఇలా క్లోజ్ చేసేసేయండి. ఇలా అన్నీ కూడా ఏవైతే ఎక్స్పెషల్లీ మనకి కొన్ని మొక్కలు డల్నెస్ని చూపిస్తున్నాయి కదా, సో ఆ మొక్కలకి ఎక్కువ మీరు ఇచ్చినట్లయితే దీని రిజల్ట్ చాలా మంచిగా ఉండిద్ది అండ్ చాలా అద్భుతంగా ఉండిద్ది. ఇచ్చే ప్రాసెస్ అనేది మీరు చూసారు, తడిగా ఉన్నప్పుడు ఇవ్వండి అండ్ వాటరింగ్ చేయొద్దు. నెక్స్ట్ డే వాటరింగ్ చేయండి, ఈరోజు వాటరింగ్ చేయమాకండి దీనికి. ఇలా తడి భాగంలో ఉన్నప్పుడు మాత్రం ఇచ్చినట్లయితే మనం ఏమైతే ఒక బూస్ట్ని ఇచ్చామో ఆ బూస్ట్ త్వరగా తీసుకోగలుగుతుంది. సో దీనికి వాటరింగ్ చేయకుండా ఇలానే చేయండి. ఈ ప్రాసెస్ ఇంతేనండి. ఎక్స్పెషల్లీ దీనికి ఈ ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్, ఇలానే చేయాలి. ఎవరు చెప్పి ఉండరు ఇలా చేయాలి అండ్ కలోంజీ సీడ్స్ అనేవి మన మొక్కలకి ఇంత హెల్తీగా యూజ్ అవుతాయా అనేసి. సో కంపల్సరీగా యూజ్ అవుతాయండి. మనము ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది కొంచెం మనం తెచ్చినప్పుడు మంచిగానే ఉంది, తర్వాత మిడిల్లోకి వచ్చేసి కొంచెం పెస్ట్ అటాక్, కొంచెం డల్నెస్ మొత్తం కనిపించింది. బట్ ఇప్పుడు నేను మీది మీకు ఏమైతే ఒక ఫర్టిలైజర్ గురించి చూపించడం జరిగిందో ఆ ఫర్టిలైజర్ యూజ్ చేసిన తర్వాత దాని రిజల్ట్ ఎంత అద్భుతంగా ఉంది అనేది మీరు ఈ వీడియోలో చూడడం జరుగుతుంది. ఓకేనా? సో కొన్ని స్పెషల్ మొక్కలకి మాత్రమే ఇది ఇవ్వడం జరుగుతుంది. అన్ని మొక్కలకి నేను ఒక టూ డేస్ క్రితం ఇచ్చాను. స్పెషల్లీ ఈ రెండు మొక్కలకి నేను ఈరోజు ఇద్దామనేసి మీతో వీడియో షేర్ చేస్తున్నాను. మనము ఈ సాయిల్ భాగంలో ఇచ్చేసుకున్నాము, అదేవిధంగా ఈ సాయిల్ భాగంలో కూడా ఇచ్చేసుకుందాము. సో డైరెక్ట్గా ఇలా సాయిల్ అనేది తీసేయండి. సో ఇందులో మనకి ఎక్కువ కిచెన్ వేస్టేజ్ అనేది ఉండింది. ఆల్మోస్ట్ మనకి కిచెన్ వేస్ట్ అనేది ఒక సంజీవని లాగా వర్క్ అవుతుంది మన పూల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి అండి. ఓకేనా? సో ఇలా మనం వన్ టీ స్పూన్ యాడ్ చేసేసుకుందాము. దీన్ని మళ్ళీ క్లోజ్ చేసేసుకుందాము. సో ఇలాగా మీ దగ్గర కలోంజీ సీడ్స్ ఉన్నప్పుడు ఇలా వేయండి, లేదా పర్టిక్యులర్గా తెచ్చి కూడా మీరు ఇవ్వచ్చు. నార్మల్గా మనం కిచెన్లో అయితే అది ఎప్పుడూ మనకి అందుబాటులో ఉంటుంది. మన హెల్త్ వైజ్గా కూడా కలోంజీ సీడ్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతాయి. అదేవిధంగా మన పూల మొక్కలకి కూడా. ఓకేనా? సో మీకు ఏమైతే ఒక చనిపోయే మొక్కను అంటే ఆ స్టేజ్ వరకు మనం తెచ్చుకోము, ఏదైతే ఒక డల్నెస్ మొక్క అనేది ఉంటుందో వాటికి ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్స్ అనేవి మనం ఎప్పుడు కూడా ఇస్తూ ఉండాలి. ఆ న్యూట్రిషన్ కంటెంట్లో భాగంగా ఈ బూస్ట్ని కూడా మీరు యాడ్ చేయండి. అండ్ మిగతా ఫర్టిలైజర్స్ మన ఛానల్లో చాలా ఫర్టిలైజర్స్ ఉన్నాయి. ఆ ఫర్టిలైజర్స్ గురించి కూడా ఒక్కసారి తెలుసుకొని దాన్ని కూడా మీరు యాడ్ చేసేసి మీ మొక్కలకి ఇచ్చినట్లయితే మీ మొక్కలు ఎప్పుడూ కూడా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. సరేనా? సో ఈ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు వాటరింగ్ అనేది చెయ్యొద్దు, కొంచెం తడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. నెక్స్ట్ డే నార్మల్ వాటరింగ్ చేయండి, లేదా మీకు బియ్యం కడిగిన నీరు ఏదైనా అదర్ వాటర్స్ ఉంటాయి కదా, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు అవన్నీ కూడా, సో ఆ వాటర్ అనేది మీరు ఇచ్చేసేయచ్చు. ఓకేనా? సో మన ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలా అందంగా ఒక బుషీనెస్ అనేది స్ప్రెడ్ అవ్వాలి అంటే ఇలాంటి పర్టిక్యులర్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇటువంటి ఫర్టిలైజర్స్ని మీరు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ టైం టు టైం ఇచ్చేస్తూ ఉండండి. ఎస్పెషల్లీ ఈ ఫర్టిలైజర్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇవ్వండి. అండ్ ఇలాంటి స్పెషల్ మొక్కల కోసం, అంటే ఒక స్పెషల్ కేర్ తీసుకునే మొక్కల కోసం కిచెన్ వేస్టేజ్ని ఎక్కువ సాయిల్ భాగంలో ఇస్తూ ఉండండి. మీకు అన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ని విజిట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఇంకా మనము ఫ్లవర్స్ అనేది చూడండి, వాటి వల్ల గ్రోత్నెస్, మనం ఇచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వల్ల గ్రోత్నెస్ ఎలా ఉంది అనేది కూడా మీరు ఒకసారి లుక్ వేసేయండి. చూసారా ఎంత అందంగా ఎంత పెద్ద సైజులో ఉంది. సో ఈ ఫ్లేవర్ వచ్చేసి మనకి ఆకు రాబడి అంటారు. మనము ఒక గోడ పక్కన కానివ్వండి, ఒక ఆకు లోపల భాగం దగ్గర కానివ్వండి, అలా ఉంచేసినప్పుడు ఇలా వచ్చిద్ది. సో మార్నింగ్ అలా ఉండిపోయింది అటు సైడ్ గోడ పక్క నుండి దీన్ని కొంచెం ఇది తీయడం జరిగింది. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా మీ అన్ని డౌట్స్ని నేను క్లియర్ చేయడం జరిగిద్ది. గార్డెనింగ్కి సంబంధించి ఫుల్ హెల్తీ హెల్తీ గ్రోత్నెస్ అనేది మీరు మీ చిన్ని నందనవనంలో కూడా చూడగలుగుతారు. ఓకేనా? సో వన్స్ అగైన్ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సో మళ్ళీ కలుద్దాం.
अच्छा खाता दिया तो बात से अच्छा खाता दिया तो ना को भेज तो बड़ा बच्चा इमरा ना दे दियो चलो देना मैं जाना रास्ता ला लेना।